హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పోయిన ఉంగరం. ఈ కథను రచించిన వారు జి కేశవరావు గారు. ఒక గ్రామంలో ఒక గృహస్థు మొదటి భార్య మరణించింది. ఆమెకు దేవీ ప్రసన్నుడని ఒక కొడుకున్నాడు. మొదటి భార్య పోయిన మీదట ప్రసన్నుడి తండ్రి రెండో భార్యను చేసుకున్నాడు. ఆమెకు కూడా ఒక కొడుకు కలిగాడు. ప్రసన్నుడు యుక్త వయసు రాకమునిపే దేశ సంచారం చేయాలన్న కోరిక కలిగి, నాన్న, నేను కొంతకాలం పాటు దేశాలు తిరిగి వస్తాను. అలా తిరిగిన వారికి స్వస్థలం మీద అభిమానం జాస్తి అవుతుందంటారు. ఎప్పుడు తిరిగి వస్తానో చెప్పలేను, కానీ బతికి ఉంటే తప్పకుండా తిరిగి వస్తాను అని తండ్రితో అన్నాడు. తన పెద్ద కొడుకు ఎదిగే వయసులో ఉన్నాడు. కొద్ది సంవత్సరాల అనంతరము వాణ్ణి గుర్తించడం కూడా అసాధ్యం కావచ్చు. అందుచేత ప్రసన్నుడి తండ్రి వాడికి తన మొదటి భార్య ఉంగరము గుర్తుగా ఇచ్చి దాన్ని పారేయకుండా వెంట ఉంచుకోమన్నాడు. అనేక సంవత్సరాలు గడిచాయి. ప్రసన్నుడు ఏమయ్యాడో, ఎక్కడ ఉన్నాడో, అసలు జీవించి ఉన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు. కానీ వాడు చివరకు తిరిగి వచ్చాడు. అయితే వాడు ఇంటికి వచ్చే దారిలో వాడి తల్లి తాలూకు ఉంగరం కాస్త పారవేసుకున్నాడు. తన కొడుకు గుర్తుపట్టరానంతగా మారిపోయినప్పటికీ వాడు తిరిగి వచ్చినందుకు తండ్రి చాలా సంతోషించి వాడు చెప్పినదంతా నమ్మాడు. ప్రసన్నుడి సవతి తల్లి మటుకు చాలా చిరాకు పడింది. ఎందుకంటే తన కొడుకు ఆస్తిలో సగం పంచుకోవటానికి సవతి కొడుకు తిరిగి వచ్చాడు. ఆమె తన భర్తతో, ఇన్నేళ్లుగా ఈ ఇల్లు వాకిలి ఎంతో శ్రద్ధగా చూసుకుంటూ వచ్చాను. ఎవరో దారినిపోయే దానయ్య నీ కొడుకునేనంటూ ఇందులో వాటా కాజయ్య వచ్చాడు అన్నది. ఉంగరం గుర్తు లేకుండా వచ్చిన తన పెద్ద కొడుకును తండ్రి బయటికి విధిగా సాగనంపవలసి వచ్చింది. ఆయన చాటుగా వాడి చేతిలో 4 రూపాయలు పెట్టి, ఎలాగైనా ఉంగరం సంపాదించి తిరిగిరా బాబు అన్నాడు. ప్రసన్నుడు 4 రోజుల పాటు ప్రయాణం చేసి ఒక కీకారణ్యం ప్రవేశించాడు. అక్కడ అతనికి ఒక ముసలిది కనపడింది. ఆమె చాలా కట్టెలు పోగు చేసి అలవిగానంత పెద్ద మోపు కట్టి దాన్ని నెత్తికి ఎత్తుకోలేక అవస్థపడుతున్నది. అతను ఆమెకు సహాయం పట్టి మోపును నెత్తిన పెట్టాడు. ముసలావిడ, రాక రాక ఇటువంటి చోటుకు వచ్చావేం నాయనా? వెంటనే వచ్చిన దాన్ని బట్టి వేగంగా వెళ్ళిపో. నేను ఇంతకన్నా నీకు ప్రత్యుపకారంగా ఏమీ చెప్పలేను అని గొణిగింది. అవ్వా, ఎన్ని కష్టాలైనా భరించాను గాని వాటికెన్నడూ వెన్ను చూపి ఎరగను అన్నాడు ప్రసన్నుడు. అతను ఆ ముసలిదాన్ని విడిచి ముందుకు సాగి కొద్దిసేపట్లోనే ఒక రాక్షసుణ్ణి చూశాడు. ఆ రాక్షసుడు తన గోళ్లతో చెట్ల పైభాగాలు గిల్లేస్తున్నాడు. వాడు చూడటానికి మహాభయంకరుడుగా ఉన్నప్పటికీ ప్రసన్నుణ్ణి పలకరించినప్పుడు వాడి మాట తీరు మర్యాదగానే ఉన్నది. పనికోసం తిరుగుతున్నట్లున్నావే తమ్ముడు, నా క్రింద పనికి కుదురుతావా ఏమిటి అన్నాడు రాక్షసుడు ప్రసన్నుడికేసి పరీక్షగా చూస్తూ.
పనేమిటి, జీతమెంత అని ప్రసన్నుడు అడిగాడు. నువ్వు చేయవలసిన పని ఏమిటంటే ఈ అడవి గుండా దారి చేయాలి. ఒక సంవత్సరం పూర్తయ్యేసరికి నువ్వు అడవి అవతలి చివరిదాకా దారి చేస్తువా? అవతలి చివర నీకొక చెట్టు, దానిపైన ఒక గువ్వగూడు కనిపిస్తుంది. ఆ గూట్లో రాజుగారి రత్నమాణిక్యాలు దొరుకుతాయి. అవే నీ జీతం. ఏడాది పూర్తయ్యేసరికి నువ్వు దారి చేయలేకపోతీవా? బతికి ఉన్నన్నాళ్ళు నా కింద జీతం లేని నౌకరుగా పనిచేయాలి. సమ్మతమేనా అన్నాడు రాక్షసుడు. గత్యంతరం లేనివాణ్ణి, దేనికైనా ఒడిగట్టాలి అన్నాడు ప్రసన్నుడు. అతడు రాక్షసుడి ఇంట అడుగుపెట్టగానే ముసలిది అక్కడ కనిపించింది. కాని ఆమె ప్రసన్నుణ్ణి గుర్తించనట్లు నటించింది. ఆమె రాక్షసుడి భార్య అని, రాక్షసుడికి భయపడుతుందని గ్రహించి ప్రసన్నుడు కూడా ఆమెను అదివరకు ఎన్నడూ చూడనట్లే ప్రవర్తించాడు. మర్నాడు ఉదయము రాక్షసుడు ప్రసన్నుడి చేతికొక గొడ్డలిని ఇచ్చి అడవిలో ఒక చోటికి తీసుకొని పోయి, ఎంత త్వరగా పని ప్రారంభిస్తే అంత మంచిది, ఏమంత కష్టమైన పని కాదు అని ఒక చెట్టును మొదలు పట్టుకుని ఎండుపులను విరిచినట్లు ఫెళుక్కును విరిచి చూపించి తన పని మీద తాను వెళ్ళిపోయాడు. కాని ప్రసన్నుడు గొడ్డలి తీసుకుని మరొక చెట్టును కొట్టడం ప్రారంభించినప్పుడు దాని కర్ర గట్టిగా ఉండటం తెలియవచ్చింది. ఆ చెట్ల పేరే రాతి కర్ర చెట్లు. చీకటి పడి ప్రసన్నుడి ఇంటికి తిరిగి వచ్చాక రాక్షసుడు, పని చురుకుగా సాగుతున్నదా అని అడిగాడు. చురుకుగా సాగటమా? అబ్బో, ఆ చెట్లు చాలా గట్టివి అన్నాడు ప్రసన్నుడు నిస్పృహగా. నా పనివాళ్లంతా ఒట్టి సోమరిపోతులు, ప్రతి ఒక్కడూ నువ్వన్నమాటే అన్నాడు అన్నాడు రాక్షసుడు. సోమరిపోతూ అనిపించుకోవటము ప్రసన్నుడికి చాలా బాధ అయింది. మర్నాడు మరింత శ్రమపడ్డాడు. కానీ ఫలితం చాలా కొద్ది. ప్రసన్నుడు రోజుకు 1-2 చెట్ల కన్నా పడగొట్టలేకపోవటం చూసి రాక్షసుడు చాలా ఆనందం చెందాడు. కొద్ది రోజులు గడిచాక ఒక ఉదయము ప్రసన్నుడు గొడ్డలి తీసుకుని వెళుతూ ఉండగా అడవిలో పుల్లలేరుతూ ముసలావిడ వెనకటిలాగే కనపడింది. చూడు బాబు, ఈ దుర్మార్గుడు మిగిలిన వాళ్ళను అన్యాయం చేసినట్లే నిన్ను చేయబోతున్నాడు. నువ్వు కొట్టే చెట్ల నుంచి 70 చెట్లు వదిలేసి 71వ వరుస చెట్లని నరుక్కుంటా పో. ఈ సంగతి రాక్షసుడికేమాత్రమూ తెలియనీకు. రాక్షసుడు చెప్పిన చోటు కూడా కొంచెం కొంచెంగా పని సాగుతున్నట్లే కనిపించినయ్యి అని చెప్పి ముసలిది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రసన్నుడు వెంటనే ఆమె చెప్పిన ప్రకారము చెట్లు లెక్క పెట్టుకుంటూ పోయి తాను మొదట కొట్టిన చెట్టు నుంచి 71వ చెట్టును గొడ్డలితో ఒక పెట్టు పెట్టేసరికి అది బెండు విరిగినట్లు విరిగిపడింది. ఆ వరుసలోనే మరొక చెట్టును కూడా అలాగే ఒక గొడ్డలి పెట్టుతో పడగొట్టగలిగాడు ప్రసన్నుడు.
అతనికి ఎక్కడి లేని ఉత్సాహము వచ్చింది. చీకటి పడేలోపుగా ఒక 100 చెట్లు పడిపోయి అడవిలోకి చాలా దూరము దారి ఏర్పడింది. అది మొదలు అతను రోజూ ఎక్కువసేపు అడవిలో రహస్య మార్గం తయారు చేస్తూ కొద్దిసేపు పాత స్థలంలో పనిచేసి తెగ అలిసి ఇంటికి పోయేవాడు. పని ఎలా సాగుతుంది అని రాక్షసుడు అడిగితే, ఏం సాగుతుంది, అవేం చెట్లు, రాతి చెట్లు అనేవాడు. రాక్షసుడు లోలోపల చాలా సంతోషించేవాడు. రాక్షసుడు పెట్టిన గడువు అయిపోవస్తూ ఉండగానే ప్రసన్నుడు అడవి గుండా దారి పూర్తి చేసి అవతలి పక్కనున్న మైదానాన్ని చేరాడు. అతను ఒక చెట్టు వద్దకు రాగానే దానిపైనుంచి గువ్వ ఒకటి ఎగిరిపోయింది. ప్రసన్నుడు ఆ చెట్టెక్కి దానిమీద ఉన్న గూటిని చూశాడు. అందులో ఎన్నో రత్నాలు మాణిక్యాలు గల నగలున్నాయి. అతను లోగడ పోగొట్టుకున్న ఉంగరం కూడా అందులోనే ఉన్నది. ప్రసన్నుడు పరమానందభరితుడై ఆ నగలని తన ఉంగరాన్ని తీసుకుని చెట్టు దిగి వచ్చాడు. వెళ్ళి వస్తానని రాక్షసుడితో చెప్పే అవసరం కూడా అతనికి లేదు. అందుచేత అతను తిన్నగా రాజుగారిని చూడబోయాడు. రాజుగారు తన నగలు ఇక దొరకవని నిరాశ చేసుకుని ఉన్నాడు. అందుచేత ప్రసన్నుడు వాటిని తెచ్చి ఇవ్వగానే ఆయనకు ఎక్కడలేని ఆనందమూ కలిగింది. ఆయన తన ఆఖరు కుమార్తెను ప్రసన్నుడికిచ్చి పెళ్లి చేయ నిశ్చయించుకున్నాడు. ప్రసన్నుడి తండ్రికి శుభలేఖ వెళ్ళింది. తన పెద్ద కొడుకుకు తన ఆస్తి పంచుకునే గీత లేకపోయినా రాజకుమార్తెను పెళ్లాడే అదృష్టం పట్టినందుకు తండ్రి పరమానందం చెంది పెళ్లికి బయలుదేరాడు. ఆయన రెండో భార్య పెళ్లికి తాను కూడా వస్తానన్నది. ఎంతో కాలంగా ఇల్లు వాకిలి చూసుకుంటున్నావు కదా, వాటినే చూసుకుంటూ ఇంటనే ఉండు అన్నాడు భర్త. ప్రసన్నుడికి రాజకుమార్తెకు వైభవంగా పెళ్లి జరిగింది. వారు రాజుగారి నగరంలోనే చాలా కాలము హాయిగా జీవించారు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు శాపంలాంటి వరం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వేదైనా గొప్ప శక్తి కోరి ఈ అపరాత్రి వేళ శ్రమిస్తున్న పక్షంలో అలాంటి శక్తులు దుర్భరమైన పరిస్థితులు తెచ్చిపెడతాయని గుర్తుంచుకో. అందుకు నిదర్శనంగా నీకు జయచంద్రుడు అనే యువరాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శ్రీవత్స దేశపు రాజుకు లేకలేక ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు నామకరణోత్సవానికి యోగీశ్వరుడు అనే గొప్ప సిద్ధుడు తలవని తలంపుగా వచ్చాడు. రాజు యోగీశ్వరుడికి ఘనమైన ఆతిథ్యం ఇచ్చి తన కొడుక్కి ఆయన చేత జయచంద్రుడు అని నామకరణం చేయిస్తూ ఆ కుర్రవాడికి అపూర్వమైన వరం కూడా ఇవ్వమని కోరాడు.
యోగీశ్వరుడు అల్పశక్తులేవైనా ఇస్తానన్నాడు. కాని వాటితో రాజు తృప్తి పడలేదు. అందుచేత జయచంద్రుడు కోరే ప్రతి కోరిక అప్రతిహతంగా నెరవేరేటట్టు వరం ఇచ్చి యోగీశ్వరుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ వరం వలన తన కొడుకుకు సాటి మూడు లోకాలలోనూ ఎవరూ ఉండరనుకున్నాడు రాజు. కాని ఆయన అనుకున్నట్టుగా జరగలేదు. జయచంద్రుడు చిన్నతనం నుంచి అమిత ధూర్తుడు, ముక్కోపిగా తయారయ్యాడు. వాడికి కాస్త బుద్ధి తెలిసినప్పటి నుంచి వాడన్నదల్లా జరగసాగింది. వాడి నోట వచ్చిన మాట ఎంత దారుణంగా ఉంటే దాని ఫలితం అంత దారుణంగానూ ఉండేది. పైగా అలా జరిగిన దానికి తిరుగుండేది కాదు. జరిగిన దానికి విరుద్ధంగా వాడి చేత పెద్దవాళ్లు అనిపించినప్పటికీ అందువలన ప్రయోజనం ఉండేది కాదు. జయచంద్రుడు పెరిగి వచ్చే కొద్దీ వాడి ఆగ్రహము మరింతగా పెరిగింది. యోగీశ్వరుడు వాడికి వరం ఇవ్వకపోతే ఎంత బాగుండేదో కదా అని వాడి తల్లిదండ్రులతో పాటు దేశంలో ఉండే వాళ్ళందరూ కూడా అనుకున్నారు. కొంతకాలం పోయాక జయచంద్రుడే తనకు గల శక్తిని ఒక శాపం కింద పరిగణించసాగాడు. ఎందుచేతనంటే అతడు వస్తుతః అన్ని విధాలా మంచివాడు. ఒక్క కోపోద్రేకమే అతనిలో ఉండిన దౌర్బల్యము. కోపంలో ఒళ్ళు తెలియని ఆవేశంతో ఏదో అనేసేవాడు. అది తక్షణమే జరిగేది. తర్వాత అతను ఎంతో నొచ్చుకునేవాడు. తన ఆగ్రహాన్ని అదుపులో ఉంచుకోవటానికి జయచంద్రుడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ అందులో ఒక్కటీ ఫలించలేదు. అతనికి సేవ చేయటమన్నా అతని ఎదుటికి రావటమన్నా సేవకులకు మృత్యువుతో చెలగాటంగా ఉండేది. అతను ఎందుకు ఆగ్రహిస్తాడో, ఎవర్ని ఎప్పుడు చావు, ఏ గంగలో కన్నా దూకు, ఈ పని చేసి తగలబడు అంటాడో చెప్పటానికి లేదు. అతను అలా అన్న మరుక్షణము ఆ సేవకుడికి భూమి మీద నూకలు చెల్లిపోయేవి. అందుచేత క్రమంగా నౌకర్లందరూ రాజభవనం నుంచి నిష్క్రమించారు. మరికొంతకాలం గడిచాక రాజు దగ్గర కొలువులో ఉండేవాళ్లు కూడా రావటం మానేశారు. రాజుగారి దివాణము పాడుపెట్టినట్టయిపోయింది. అందుకు ఎవర్నీ నిందించటానికి లేదు. జయచంద్రుడి నోటికి అతన్ని కన్న తల్లిదండ్రులే వెరిచేవాళ్లు. పై వాళ్ల మాట చెప్పేదేమిటి? ఇటువంటి దుర్దశకు వచ్చిన రాజ్యంపైకి ఏ శత్రురాజు వచ్చినా అవలీలగా జయించి ఉండును. కాని ఇరుగు పొరుగు రాజులెవరూ శ్రీవత్స దేశం మీదకి రాలేదు. జయచంద్రుడి నోటికి గల అద్భుత శక్తి వారికి తెలుసు. జయచంద్రుడికి అందరూ వైదొలిగినప్పటికీ అతని బాల్య స్నేహితుడు, సేనాపతి కొడుకు అయిన గుణమిత్రుడు అతన్ని అంటిపెట్టుకుని ఉండేవాడు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అనురాగం ఉండేదంటే జయచంద్రుడు అంత కోపిష్టై ఉండి కూడా గుణమిత్రుడి పైన ఎన్నడూ ఆగ్రహించి ఎరగడు. జయచంద్రుడి కోసము ప్రత్యేకంగా కట్టించిన ఇంట్లోనే గుణమిత్రుడు కూడా ఉంటూ అతనికి కావలసిన పనులన్నీ ఓర్పుతో చేస్తూ ఉండేవాడు. జయచంద్రుడికి యుక్త వయసు వచ్చింది. అతను ఒకనాటి సాయంకాలము తన జీవితం గురించి దీర్ఘమైన విచారంలో పడ్డాడు.
తన వాక్కు ఒక భయంకరమైన శాపం. దాని మూలంగా తనకు జీవితమే లేకుండా పోయింది. ఎవరూ తన ఛాయలకు రావటం లేదు. కన్న తల్లిదండ్రులే తనను ఒక భూతాన్ని చూసినట్లు చూస్తారు. అందులో ఆశ్చర్యమేమీ లేదు. వాళ్ళని తప్పుపట్టి ప్రయోజనం లేదు. తాను తన కోపావేశాన్ని అదుపులో ఉంచుకోగలిగితే గాని తన స్థితి మారదు. ఈ విధంగా జయచంద్రుడు ఆలోచించుకుంటూ ఉండగా గుణమిత్రుడు అతని వద్దకు వచ్చి అతను విచారంలో మునిగి ఉండటం గమనించి అతనికి ఉల్లాసం కలిగించేటందుకని ఏవేవో కబుర్లు చెప్పనారంభించాడు. జయచంద్రుడు అతని మాటల ధోరణి కొద్దిసేపు సహించి చివరకు చిరాకు పడుతూ, నీ నోరు పడిపోను, పటపట ఏమిటా వాగుడు అన్నాడు. అంతే, గుణమిత్రుడు నోట మరి మాట రాలేదు. తన వల్ల జరిగిన పొరపాటు తెలుసుకున్నాక జయచంద్రుడికి భరించరాని దుఃఖము, ఆవేదన కలిగాయి. తనకున్న ఒక్క స్నేహితుడి పైన కూడా తాను నోరు పారేసుకుని కోపావేశంలో తీరని అపచారం చేశాడు. శాపంలాంటి ఈ వరాన్ని తనకిచ్చిన ఆ సిద్ధుణ్ణి వెతికి పట్టుకుని తన వరాన్ని ఉపసంహరించేటట్లు చేయకపోతే జీవితము తనకు నరకప్రాయం కావటం నిజం. అందుచేత జయచంద్రుడు ఆ రోజే తన గుర్రాన్నెక్కి యోగీంద్రుణ్ణి వెతుక్కుంటూ ఇంటి నుంచి బయలుదేరాడు. అతని పెంపుడు కుక్క కూడా అతని వెంట బయలుదేరింది. వెళ్ళి వెళ్ళి అతను తన రాజ్యం పొలిమేర మీద ఉండే ఒక ముని ఆశ్రమం చేరుకున్నాడు. అతని కన్నా ముందుగానే కుక్క ఆశ్రమంలోకి ప్రవేశించి ముని తపస్సు చేసుకునే చోటుకి వెళ్ళి మన గమ్యం ఇదే అన్నట్టుగా ముని సమీపంలో కూర్చున్నది. జయచంద్రుడు గుర్రం మీద నుంచి దిగి దాన్ని ఒక చెట్టుకు కట్టేసి ముని వద్దకు వచ్చి ప్రణామం చేసి, అయ్యా, ఇక్కడ యోగీంద్రుడనే సిద్ధుడుంటున్నాడా అని అడిగాడు. ఈ ఆశ్రమంలో నేను తప్ప మరెవరూ లేరు. కానీ నీకేదైనా తెలుసుకోవాలని ఉంటే నన్ను అడగవచ్చును అన్నాడు ముని. జయచంద్రుడు తన కథ అంతా చెప్పి తనకు వరమిచ్చిన సిద్ధుడి సహాయంతో ఆ వరాన్ని వదలకొట్టుకుందామని చూస్తున్నానన్నాడు. అంత అపూర్వమైన వరాన్ని పోగొట్టుకోవటం కంటే నిరుపయోగమైన నీ ఆగ్రహావేశాన్ని పోగొట్టుకుని వరప్రభావం ద్వారా లాభం పొందటం చాలా మేలు కాదా అన్నాడు ముని. అలా కాదు, నేను ఆ సిద్ధుణ్ణి ఎలాగైనా కలుసుకోవాలి అంటూ జయచంద్రుడు బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే కుక్క తన వెంట రావటం లేదు. అది ఇంకా ముని సమీపంలోనే కూర్చొని ఉన్నది. జయచంద్రుడు దాన్ని పిలిచి చూశాడు. అది మూలిగిందే తప్ప కూర్చున్న చోటు నుంచి కదలలేదు. జయచంద్రుడు చిరాకు అణుచుకోలేక, సరే అక్కడే చావు అన్నాడు కుక్కని. తక్షణమే ఆ కుక్క ప్రాణాలు వదిలింది. అది చూసి జయచంద్రుడి కళ్ళ వెంట కన్నీరు జలజలా రాలింది. తన మీద తనకే రోత పుట్టింది. అతను కుక్క వద్దకు తిరిగి వచ్చి దాని శరీరాన్ని ప్రేమగా తన చేతులతో ఎత్తుకుంటూ, నన్ను ఇలా శాపంతో చంపి పారేసేవాళ్ళు లేకుండా ఉన్నారు. అప్పుడు లోకం ఎంతగానో సుఖపడుతుంది అన్నాడు.
పశ్చాత్తాపంతో దహించుకుపోతూ చావటం తేలిక, నిగ్రహంతో ప్రవర్తనను మార్చుకుని జీవించడమే కష్టం. ధీరుడైన వాడు రెండో పని చేస్తాడు. అందుచేత నా వద్ద ఉండి ఆత్మనిగ్రహం నేర్చుకో అన్నాడు ముని. లేదు, నేను శాపగ్రస్తుణ్ణి. ఆ సిద్ధుడు కనిపించి ఈ శాపాన్ని ఉపసంహరించి నన్ను మామూలు మనిషిని చేయవలసిందే కాని నేను ఆత్మనిగ్రహం అలవరుచుకోవటము సాధ్యం కాదు అన్నాడు జయచంద్రుడు విచారంగా. అందువల్ల నీకు గల శక్తి కాస్త పోతుందే తప్ప నిన్ను పట్టి పీడించే ఆగ్రహావేశం మటుకు వదలదు. నువ్వు ప్రపంచానికి కంటకుడివుగానే ఉంటావు అన్నాడు ముని. ఆయన హితబోధ జయచంద్రుడి తలకెక్కలేదు. అతను తన కుక్కను మోసుకుని పోయి గుర్రం మీద పడుకోబెట్టి తాను కూడా గుర్రం ఎక్కి ఆశ్రమం వదిలి వెళ్ళాడు. వెళ్ళగా వెళ్ళగా ఒక రాజ్యం వచ్చింది. జయచంద్రుడు అక్కడి రాజును చూడబోయి తాను శ్రీవత్సదేశపు యువరాజునని చెప్పుకొని, మీ రాజ్యంలో ఎవరైనా గొప్ప సిద్ధుడుంటున్నాడా అని అడిగాడు. నా రాజ్యంలో సిద్ధులెవరూ ఉన్నట్లు వినలేదు. కానీ నా కుమార్తె అరుంధతి చాలా తెలివిగలది. ఏమైనా తెలుసుకోదలిస్తే ఆమెను అడగవచ్చు అన్నాడు రాజు. ఆయన తన కుమార్తెను పిలిపించాడు. అరుంధతి తెలివిగలది మాత్రమే కాక అపురూప సౌందర్యవతి. ఆమెను చూడగానే జయచంద్రుడికి ఆమెను పెళ్లాడాలన్న కోరిక కలిగింది. రాజు అందుకు అభ్యంతరం చెప్పక వారిద్దరికీ పెళ్లి చేసేశాడు. అరుంధతి తన భర్తను పీడించే సమస్యను అర్థం చేసుకుని అతనికి పశ్చాత్తాపం తప్ప తరుణోపాయం లేదని నిశ్చయించి ఒక అద్దాల పెట్టెలో ఆ కుక్క శవాన్ని ఉంచి తన భర్త నిత్యము ఆ కుక్కను చూస్తూ ఉండగలందులకు అతని గదిలో పెట్టించింది. కొంతకాలము జయచంద్రుడికి జీవితము స్వర్గతుల్యంగా గడిచింది. అతనికి భార్య అంటే చాలా ప్రేమ. ఆమె పైన అతనికి ఎన్నడూ చిరాకు కలిగేది కాదు. ఆమె కూడా చాలా వివేకం కలది కావటం చేత అతనికి చిరాకు రాకుండా అతి జాగ్రత్తగా మసులుతూ వచ్చింది. కానీ కొంతకాలమయ్యాక అరుంధతి ఏదో అనేసరికి అతనికి చర్రున కోపం వచ్చేసింది. కోపావేశంతో అతను తోక తొక్కిన తాచెల్లి అయిపోయి గబగబా అటు ఇటు పచారు చేయసాగాడు. అరుంధతి భయపడి, కోపంలో నన్ను తూలి ఏమీ అనకండి, మీకు ఆ కుక్క మీద ఎంతో అభిమానమన్నారు కదా, దాని గతి ఏమైందో చూడండి అని ప్రాధేయపడింది. ఆ మాట విని వివేకం తెచ్చుకోవటానికి మారుగా జయచంద్రుడు, నీ వాగుడేమిటి, దాని గతే నీకు పడితే నా ప్రాణం సుఖపడిపోతుంది అన్నాడు. మరుక్షణము అరుంధతి శవము అద్దాల పెట్టెలో కుక్కతో పాటు అతనికి కనిపించింది. క్షణంలో అతని ఆగ్రహావేశము పూర్తిగా దిగిపోయింది. అతను జుట్టు పీక్కున్నాడు, ఏడ్చాడు. తనకిది అన్నింటినీ మించిన శిక్ష అనుకున్నాడు. అతను ఆ అద్దాల పెట్టెతో సహా తన దేశానికి తిరిగిపోయి రోజూ తన భార్య శవాన్ని, కుక్క శవాన్ని చూసుకుని ఏడుస్తూ, ఇంతకన్నా నాకింకేం శిక్ష జరుగుతుంది అనుకునేవాడు.
రోజులు గడిచిన కొద్దీ అతని అహంకారము, ధూర్తత్వము నశించిపోసాగాయి. కొంతకాలానికి అతను పరమ సాధువుగా తయారయ్యాడు. ఈ మార్పు చూసి అతని తండ్రి, ఆయన క్రింద కొలువు చేసేవారు ఎంతో సంతోషించారు. అది వరకు అతనికి ఎడంగా ఉండేవాళ్ళు ఇప్పుడు అతని వద్దకు వచ్చి అతన్ని పరామర్శించి వెళ్ళసాగారు. ఒకనాడు జయచంద్రుడు ఒంటరిగా కూర్చొని ఉండగా ఒక సాధువులాంటి వాడతని దగ్గరికి వచ్చి, నాయనా, నేనే నీకు వరమిచ్చిన సిద్ధుణ్ణి, నా పేరు యోగీశ్వరుడు అని చెప్పాడు. జయచంద్రుడు లేచి ఆయనకు వందనం చేసి, అయ్యా, మీకోసం ఎంతగానో వెతికాను. మీరిచ్చినది ఎలాంటి వరమో చూడండి. నా ప్రాణమిత్రుడు మూగవాడై ఉన్నాడు. నన్ను విశ్వాసంతో కొలిచిన కుక్క, నా ప్రాణంతో సమానమైన నా భార్య శవాలుగా పడి ఉన్నారు. వాళ్ళని బతికించుకోలేని ఈ వరం నాకెందుకు? దీన్ని ఉపసంహరించండి అని వేడుకున్నాడు. నా కోసం నువ్వు వెతుకుతున్నావని నాకు తెలుసు. నేను ఆ ఆశ్రమంలో ముని రూపంలో నీకు కనిపించాను. కానీ నువ్వు నన్ను గుర్తించలేదు. నీ కుక్క గుర్తించింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా వరాన్ని నేను ఉపసంహరించుకుంటాను. అప్పుడు ఆ వరం వలన ఇంతకాలంగా నీకు కలిగిన నష్టాలన్నీ సరైతాయిలే అన్నాడు సిద్ధుడు. ఆయన ఆ మాట అన్న మరుక్షణమే అద్దాల పెట్టె తెరుచుకొని అరుంధతి, కుక్క బతికి బయటికి వచ్చారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన గుణమిత్రుడు, మిత్రమా, ఏం అదృష్టము అని కేకపెట్టాడు. తర్వాత జయచంద్రుడు అత్యంత సాధు స్వభావం కలిగి అందరికీ ఇష్టుడై తన తండ్రి అనంతరము ప్రజారంజకంగా చాలా కాలం పరిపాలన చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తన కోసము జయచంద్రుడు వెతుకుతున్నట్లు తెలిసి కూడా యోగీశ్వరుడు అతన్ని ఎందుకు ఉపేక్ష చేశాడు? తానిచ్చిన వరము అతనికి తీరా మంచిగా ఉపయోగించే దశలో దాన్ని ఎందుకు ఉపసంహరించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జయచంద్రుడికి సిద్ధుడిచ్చిన వరము దుర్వినియోగం కావటానికి కారణము జన్మతః అతడికి గల క్రోధావేశం. అందుకే ముని రూపంలో కనిపించినప్పుడు సిద్ధుడు కోపోద్రేకాన్ని నిగ్రహించుకోమని సలహా ఇచ్చాడు. తీవ్రమైన శిక్ష పొందితే తప్ప జయచంద్రుడు తన కోపోద్రేకాన్ని నిగ్రహించుకోలేకపోయాడు. జయచంద్రుడు పూర్తిగా సాధువయ్యాక అతను వరం వలన ప్రయోజనం పొందే స్థితిలో ఉన్నమాట నిజమే, కానీ అలాంటి కోరిక అతనిలో పూర్తిగా నశించింది. తన స్నేహితుడికి మాట రావటము, తన కుక్క భార్య బతకటము కన్నా అతనిలో ఏ కోరిక మిగల్లేదు. వరము ఉపసంహారం అయితేనే కాని అవి జరగవు. అందుచేతనే సిద్ధుడు తానిచ్చిన వరాన్ని ఉపసంహరింపజేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.
మరొక చిన్న కథ. కథ పేరు దేవుడు కన్నా గొప్పవాడు. ఈ కథను రచించిన వారు బి సూర్యనారాయణరావు గారు. ఒకరోజు అక్బరు పాదుషా ఇలా అడిగాడు, ఎవరు గొప్ప, నేనా లేక దేవుడా? నిశ్చయంగా తమరే అన్నాడు బీర్బల్. ఎందుచేత అని పాదుషా బీర్బల్ను ప్రశ్నించాడు. ఎందుచేతనంటే దేవుడు కూడా చేయలేని పని ఒకటి తమరు చేయగలరు అన్నాడు బీర్బల్. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? దేవుడొక పని చేయలేడని అది నేను చేయగలనని నువ్వు నిజంగా నమ్ముతున్నావా అన్నాడు పాదుషా. అవును మహారాజా అన్నాడు బీర్బల్. దేవుడు చేయలేని పని అంటూ అసలు లేనేలేదు అన్నాడొక సభికుడు. అతడికి బీర్బల్ పైన అసూయ. ఉన్నది ఉన్నది అన్నాడు బీర్బల్ గొంతు పెద్దది చేసి. ఉంటే అది చాలా హేయమైన పని అయి ఉండాలి అన్నాడు సభికుడు. అంటే మన పాదుషా గారు హేయమైన పనులు చేస్తారని నీ అభిప్రాయమా అని బీర్బల్ ఆ సభికుణ్ణి నిలదీసి అడిగాడు. చీచీ, అదేమీ లేదు, నేను చెబుతున్నది దేవుడు చేసే పనులను గురించి అన్నాడు సభికుడు. ఒక పని దేవుడు చేయలేడని దాన్ని మన పాదుషా గారు చేయగలరని నేనన్నాను. ఆ సందర్భంలో నీవు దేవుడు చేయలేనిది హేయమైన పనులు మాత్రమే నన్నావు. అంటే మన పాదుషా గారు అలాంటి పనులు చేస్తారనేగా నీ అభిప్రాయము అన్నాడు బీర్బల్. సభికుడు బిత్తరపోయి కంగారు పడుతూ ఊబిలో దిగినట్టయిపోయి, మహారాజా, అలాంటి దురాలోచన నాకు ఏ కోసానా లేనేలేదు. నా మాటకు అలాంటి చెడ్డ అర్థం వస్తుందని నేను ఊహించనైనా లేదు అని ప్రాధేయపడ్డాడు. పాదుషా చిరాకు పడుతూ, సరేలే, ఆ గొడవ అంతటితో వదిలేయి అని సభికుడితో అని బీర్బల్తో, బీర్బల్, నీవు జాముసేపు నాంచకుండా దేవుడు చేయలేని పని ఏమిటో నేను చేయగలిగేదేమిటో వెంటనే చెప్పేయి అన్నాడు. అవసరమైతే మీరే మనిషికైనా యావజ్జీవ దేశ బహిష్కార శిక్ష విధించగలరా లేదా అని బీర్బల్ అడిగాడు. తప్పక విధించగలను. ఎవడైనా మరీ పెద్ద నేరం చేస్తే వాడికి యావజ్జీవ దేశ బహిష్కరణ శిక్ష విధించటానికి ఏమాత్రమూ సంకోచించను అన్నాడు పాదుషా. ఇకనేం, దేవుడు కావాలన్నా అలాంటి శిక్ష ఎవరికీ విధించలేడు అన్నాడు బీర్బల్. ఎందుకు విధించలేడు అని పాదుషా అడిగాడు. ఎందుకు విధించలేడంటే విశ్వమంతా దేవుడి రాజ్యమే కనుక, ఆయన అధికారం చలామణి కాని చోటంటూ లేదు కనుక. ఎవడు ఎంత గొప్ప అపరాధం చేసినా దేవుడు వాణ్ణి తన రాజ్యం నుంచి బహిష్కరించలేడు. బహిష్కరణ విధించిన మనిషిని ఎక్కడికి పంపాలో దేవుడికి తెలియదు. కానీ తమరా పని తేలిగ్గా చేయగలరు. అందుకే దేవుడు చేయలేని పనులు కొన్ని తమరు చేయగలరు అన్నాను అన్నాడు బీర్బల్. అక్బరు పాదుషా అతని సమాధానానికి చాలా సంతోషించాడు. బీర్బల్ ఓడిపోతాడు అనుకున్న వారికి పరాభవమైంది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.